Hi friends, good morning, welcome back to our channel. ఈరోజైతే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న చింత చిగురు పప్పు వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, డీటెయిల్గా అర్థమవుతుంది. ఇప్పుడైతే చింత చిగురు తెచ్చుకున్నాము. శుభ్రంగా కడిగి దాన్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సుమారుగా 2 కట్ల చింత చిగురు ఎస్టిమేషన్ ప్రకారంగా చెప్తున్నాను. యాక్చువల్గా అయితే మేము మా పొలం దగ్గర కోసుకొచ్చుకున్నాం అనమాట. మీకు లెక్క ప్రకారంగా చెప్పాలి కాబట్టి మెజర్మెంట్స్ ప్రకారంగా సుమారుగా 2 కట్ల చింత చిగురు తీసుకున్నాము. దానికి గాను కందిపప్పు గిద్దన్నర కందిపప్పు శుభ్రంగా కడిగి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేసుకోవడానికి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగి కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీనికి గాను 3 టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మనం ముందుగా కట్ చేసుకున్న చింత చిగురు కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కందిపప్పు కడిగి పెట్టుకున్నాం కదా, అవి కొంచెం సేపు నానిన తర్వాత ఇందులో మనం కట్ చేసుకొని పెట్టుకున్నవి అన్నీ 1 by 1 అన్నీ ఇందులో వేసుకోవాలి. ముందుగా అయితే టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని ఇందులోనే చింత చిగురు కూడా కడిగి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే చాలా వరకు చింత చిగురును తగ్గించారు, కానీ అసలు ఇంతకుముందు ఎక్కువగా పల్లెటూరుల్లో వెజ్ లేదా నాన్ వెజ్ల్లో దీన్ని చాలా ఎక్కువగా వేసేవారు అనమాట. అసలు దీని టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ చింత చిగురు అనేది పులుపు కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వంటకే రుచి వస్తుందన్నమాట ఈ చింత చిగురు వేసుకోవటం వల్ల. ఇది కేవలం రుచి మాత్రమే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇది మీరు తోటకూర అవి ఎలా తింటారు అలానే ఈ చింత చిగురు కూడా మీ ఆహారంలో భాగంగా చేసుకోండి. వారానికి ఒకసారైనా సరే, 15 రోజులకు ఒకసారైనా సరే ఈ చింత చిగురు తినటానికి ట్రై చేయండి. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ కడిగి పెట్టుకున్న చింత చిగురు వేసుకున్నాం కదా, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కారం 1.5 table spoon, salt 1.5 table spoon, మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా 1 by 1 అన్నీ వేసుకున్న తర్వాత పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈ చింత చిగురు కూడా చాలా ముఖ్యంగా ఎక్కువగా మనం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అయితే ఎక్కువగా ఈ చింత చిగురు అనేక రకమైన వంటకాల్లో యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఈ చింత చిగురుని ఎండబెట్టి పొడిగా చేసుకొని చాలా రకాల వంటకాల్లో కూడా ఉపయోగిస్తారు. చింత చిగురు పప్పు, చింత చిగురు రొయ్యలు, చికెన్ కాంబినేషన్స్లో ఇలా రకరకాలుగా చింత చిగురిని ఉపయోగించవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే ఈ చింత చిగురులో ఐరన్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఆహారంగా చేర్చుకోవటం వల్ల ఏంటంటే రక్తహీనత సమస్యలు ఏదన్నా సరే ఉన్నట్లయితే అవి తగ్గుతుంది. అదేవిధంగా చిన్న పిల్లలకు కూడా ఇది చాలా మంచి బలాన్ని అందించే ఆకుకూర అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ వాత సమస్యలు ఉన్న, అంటే అరుగుదల లేని సమస్యలు, అట్లా వాతం చేసినట్లు అట్లా ఏదన్నా ఉన్నప్పుడు కూడా మనం ఇది ఆహారంగా చేసుకోవటం వల్ల ఏంటంటే చాలా ఉపశమనం లభిస్తుంది. అలాగే కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. మరీ ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు చిన్న పిల్లలకు కూడా థైరాయిడ్ సమస్యలు ఎక్కువైపోతున్నాయి కదా. ఈ థైరాయిడ్ సమస్యతో బాధపడే వాళ్ళైతే ఈ చింత చిగురిని క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల ఈ థైరాయిడ్ సమస్యలను చాలా నియంత్రించుకోవచ్చు అనమాట. అలాగే రక్తాన్ని కూడా శుద్ధి చేస్తుంది, మన చెడు కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది అనమాట. ఇందులో యాంటీ ఆక్సిడెంట్ లాంటివి అవి ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏదన్నా ఉంటే అది తగ్గుతుంది. అలాగే ఇందులో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి జీర్ణం కూడా బాగా అవుతుంది. ఎటువంటి గ్యాస్ లాంటి సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళు కూడా, కడుపు ఉబ్బరము లాంటివి, మలబద్ధకము, గ్యాస్ లాంటివి అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఇది హ్యాపీగా తినచ్చు. పప్పు ఉడికింది కదా, అది ఎనిపి పక్కన పెట్టుకున్న తర్వాత అందులోకి తాలింపు రెడీ చేసుకుంటున్నాము. ఇప్పుడు తాలింపు కోసం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర అవి కొంచెం లైట్ కలర్ మారిన తర్వాత అందులో ఒక ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర, చిన్నులపాయ రెబ్బలు అవి కొట్టేసుకోవటమే. మాకంటే ఇక్కడ చింత చిగురు బాగా అవైలబుల్గా ఉంటుంది, కానీ సిటీలో అయితే చింత చిగురు చాలా అరుదుగా ఉంటుంది. ఒకవేళ చింత చిగురు ఉన్నా కూడా ఈ చింత చిగురు అనేది మటన్ ధరతో పోటీ పడుతుంది అనమాట. ప్రస్తుతం ఈ చింత చిగురు అత్యంత ఖరీదైన కూరల్లో ఒకటిగా నిలుస్తుంది. మామూలుగా మనకి మార్కెట్లో పాలకూర, గోంగూర, తోటకూర ఇలా ఏది తీసుకున్నా 10కి 2 లేదా 3 కట్టలు మనకి ఇస్తూ ఉంటారు. మహా అయితే 10కి ఒక కట్టైనా సరే ఇస్తూ ఉంటారు. అంతకు మించి ధర ఎప్పుడు ఉండదు. అయితే ఈ చింత చిగురు ధర మాత్రం చాలా షాక్ అవ్వాల్సిందే, ఎందుకంటే ఇది చాలా కాస్ట్గా ఉంటుంది. ఎందుకని ఇది ఇంత కాస్ట్గా ఉండడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇది ఓ సీజన్లో మాత్రమే ఇది పరిమితం కాబట్టి, అది అంతేకాకుండా దీనికి ఎక్కువగా ఔషధ గుణాలు ఉండటం వల్ల ఏంటంటే ఇది ఎక్కువ ధర పలుకుతుందన్నమాట. చూస్తున్నారు కదా అసలు ఎంత బాగుందో, అసలు టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇప్పుడు నేను వీడియోలో చూస్తున్నాను కూడా నాకు నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి అన్నమాట.
టేస్ట్ అయితే చాలా బాగుంది. యాక్చువల్గా మేము పప్పు ఎక్కువైపోతుందేమో, మిగిలిపోతుందేమో అని చెప్పేసి అనుకున్నాము. యాక్చువల్గా అయితే ఒక పూటకే మాకు పప్పు మొత్తం ఖాళీ అయిపోయింది. అంత టేస్ట్ బాగుందన్నమాట. సుమారుగా 100 గ్రాముల చింత చిగురులో 5.8 గ్రామ్స్ ప్రోటీన్స్, 10.6 గ్రామ్స్ పీచు పదార్థం, 100 milligrams calcium, 140 milligrams phosphorus, 26 milligrams magnesium, vitamin C3 ఇట్లా చాలా ఉన్నాయి. మీరు కూడా ఈ చింత చిగురు అవైలబుల్గా ఉన్నప్పుడు కంపల్సరీగా తెచ్చుకొని ఆహారంలో భాగంగా చేసుకోండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మన వాళ్ళకి యూస్ అవుతుంది అనుకున్నట్లయితే వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఫస్ట్ టైం ఈ మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching this video.